నమస్తే అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో హనుమత్ జయంతి పూజా విధానం గురించి తెలుసుకుందామండి. ఈ పూజని ఏ విధంగా చేసుకోవాలి, ప్రత్యేకంగా అరటిపండు దీపారాధన స్వామివారికి ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది హనుమ జయంతికి స్వామివారి పూజ అనమాట. మనకి వైశాఖ శుద్ధ దశమి రోజునే మనం హనుమ జయంతిగా జరుపుకుంటూ ఉంటాం. అలాగే చైత్ర పౌర్ణమి అంటే మొన్న చైత్ర మాసంలో పౌర్ణమి రోజు కూడా హనుమ జయంతిగా చేసుకుంటూ ఉంటాం. కాకపోతే మనం మెయిన్గా వైశాఖ శుద్ధ దశమి రోజున స్వామివారిది హనుమ జయంతిగా జరుపుకుంటాం. అది ఈసారి ఎంతో విశేషంగా మనకి జూన్ 1వ తారీఖున శనివారం పూట కలిసి వస్తుందండి. సహజంగా ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తున్నప్పుడు మంగళవారం కానీ శనివారం కానీ ఎంతో ప్రత్యేకతగా చేసుకోవడం జరుగుతుంది. అది ఈ 2024వ సంవత్సరంలో జూన్ 1న శనివారం మరింత విశేషంగా మనకి కలిసి వచ్చింది. మరి స్వామివారి చిత్రపటం ఇంట్లో ఉండొచ్చా అంటే పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టుకుంటే కనుక చాలా మంచిదటండి ఇంటికి. అందుకని చాలామంది ఈ విధంగా స్వామివారి చిత్రపటం అయితే పెట్టుకుంటారు. అలాగే స్వామివారికి ఇష్టమైంది శ్రీరామ నామం కాబట్టి ఆ శ్రీరామ అని రాసి ఈ విధంగా తమలపాకులతో అయితే మాలగా తయారు చేసి స్వామివారిని అలంకరించవచ్చు. అలాగే అప్పాల మాల కానీ వడమాల కానీ ఇవన్నీ తయారు చేసుకొని స్వామివారి విగ్రహాలు కానీ పటం కానీ ఉంటే వేసుకోవచ్చు. మనం టెంపుల్స్లో ఎప్పుడైనా ఆకుపూజ చేయించుకుంటూ ఉంటాం. అప్పుడు చూడండి చాలామంది వడమాలలు అలాగే అప్పాల మాలలు స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. లేదా తమలపాకుల్ని నోటెమితో పూజ చేసుకోవడం కానీ తమలపాకుల మాలగా తయారు చేసి ఇవ్వటం కానీ ఈ విధంగా ఆకుపూజ స్వామివారికి చేయించుకుంటూ ఉంటారనమాట. అందుకని ఇక్కడ నేను చిన్న స్వామివారి విగ్రహానికి అప్పాలతో తయారు చేసిన మాలను కూడా వేశాను. మరి స్వామివారిని పూజించడానికి ముందుగా మనం శ్రీరాముల వారిని పూజించాలి. ఎందుకంటే రాముడికి పరమ భక్తుడిగా ఆంజనేయ స్వామిని చెప్తారు కాబట్టి ముందుగా రాముల వారినే పూజించాలి. కాబట్టి చిన్న నా దగ్గర రాముల వారిది సీతమ్మ వారిది చిన్న విగ్రహం లాంటిది ఉంటే పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఏ పూజ మొదలుపెట్టినా ఏం చేసినా ఏ పండగ చేసుకున్నా మొదటగా గణపతిని ఆరాధించాలి. కాబట్టి దీపారాధన చేసుకుని గణపతిని కూడా వినాయకుడిని కూడా పూజించుకొని మన సంకల్పం చెప్పుకొని స్వామివారికి పండు కానీ అలాగే అటుకులు బెల్లం కానీ ఇటువంటివి నైవేద్యం అనేది పెట్టాలి. ఇక ఆంజనేయ స్వామి పూజకి ప్రత్యేకంగా మనం చేయవలసిన దీపారాధన అరటిపండు దీపారాధన చాలా విశేషం. ఆయనకి అరటిపళ్ళు అనేవి ఎంతో ప్రీతిపాత్రంగా చెప్తుంటారు కాబట్టి అటువంటి వాటితో స్వామివారికి మన సంకల్పం చెప్పుకొని దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒక అరటిపండుని తీసుకొని రెండు వైపులా కూడా ఎండింగ్స్ కట్ చేసేసి అరటిపండుని సగానికి కట్ చేసుకున్న తర్వాత లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుని ఈ విధంగా తీసేసుకుంటే, అంటే మొత్తంగా తీయకుండా కొంచెం పై పార్ట్ అనేది కొంచెంగా తీసుకుంటే అప్పుడు మనకి ఆయిల్ పోసుకోవడానికి వీలుగా ఉంటుంది. దాంట్లో మనం కుంభవత్తులు వేసేది పువ్వొత్తులు అంటాం కదా, ఆ ఒత్తుల్ని వేసి మనం దీపారాధన అనేది చేస్తాం అనమాట. అందుకనే పూర్తిగా తీసేయకుండా కొంచెం గుజ్జు అనేది తొలగించి ఆ తర్వాత వాటిని ఒక ప్లేట్ మీద కానీ తమలపాకు మీద కానీ పెట్టి అరటిపండు దీపారాధన చేయాలి. అప్పుడు దాంట్లో మనకి ఆయిల్ పోసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, వేసి ఒత్తులను వేసి ఆ దీపం వెలిగిస్తున్నప్పుడు కూడా మన సంకల్పం చెప్పుకొని మన కోరిక చెప్పుకొని చక్కగా స్వామివారిని నీ అంతటి వాడు లేరు అని అంటే చాలట, స్వామివారికి అంత ఇష్టమట. అందుకనే స్వామివారి నామాన్ని శ్రీరామ నామాన్ని జపిస్తూ ఆ దీపారాధనని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. మరి ఈ వైశాఖ శుద్ధ దశమి రోజు హనుమత్ జయంతి అయితే మరి చైత్ర పౌర్ణిమ రోజు ఎందుకు చేస్తారు అని అంటే, ఎవరైనా ఆంజనేయ స్వామికి 41 రోజులు ఏదన్నా సంకల్పం అనుకొని 41 రోజులు చేయాలి అనుకున్న వాళ్ళకి కానీ, ఆంజనేయ స్వామి మాల వేసుకుంటున్న వాళ్ళ కానీ, మొన్న మనకి వచ్చిన చైత్ర పౌర్ణమి రోజును మొదలుపెట్టి స్వామివారికి ఆ రోజు హనుమత్ జయంతిగా పూజ చేసుకొని మండల దీక్ష చేపట్టాలన్నా లేదా ఏదన్నా సంకల్పంగా 41 రోజుల పాటు స్వామివారికి పూజ చేయాలి అనుకున్న వాళ్ళైనా ఆ రోజున మొదలుపెట్టి ఈ హనుమత్ జయంతి రోజు ఈ వైశాఖ శుద్ధ దశమి రోజునే ఆ దీక్షను విరమిస్తారనమాట. అందుకనే ఈ రోజు స్వామివారి హనుమత్ జయంతిగా మనందరం కూడా చేసుకుంటూ ఉంటాం. అలాగే మొదటిగా మనం చెప్పుకున్నట్టుగా రాముల వారిని పూజించాలి కాబట్టి రాముని అష్టోత్తరం, అలాగే సీతమ్మ తల్లి అష్టోత్తరం చదువుకుంటూ ఇక్కడ మొదటగా మనం రాముల వారికే పూజ చేసుకోవాలి. శ్రీరామ రక్షా స్తోత్రం ఉంటుంది. ఎక్కడైతే ఎక్కువగా రామనామం జపిస్తూ ఉంటామో, ఎక్కడైతే ఆ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారట. ఆయనకి అంత ఇష్టం కాబట్టి, అలాగే ఆయనకి ఎంతో సింధూరం అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఆ సింధూరంతోనే ఇక్కడ తమలపాకుల మీద శ్రీరామ అని రాసుకొని మాలగా వేయటం కానీ స్వామివారికి, లేదా మన కోరిక చెప్పుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన చేయడం కానీ, శక్తి ఉన్న వాళ్ళు గుడికి వెళ్ళి మనం ఆకుపూజ చేయించుకుంటూ ఉండొచ్చు. గుళ్ళోనే మనం డబ్బులు కడితే మనకు ఆకుపూజ చేస్తూ ఉంటారు కదా. అలా వీలు కుదరని వాళ్ళు ఇంట్లోనే తమలపాకులు తెచ్చుకొని స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఆకును కూడా స్వామివారి పాదాల ముందు ఉంచొచ్చు అనమాట. అవన్నీ ఏం చేయాలని కూడా నేను చెప్తాను. ఆ విధంగా స్వామివారికి ఆకుపూజ అనేది చాలా ఇష్టం, తమలపాకులు అంటే చాలా ఇష్టమట. అలాగే సింధూరం అన్నా కూడా ఆయనకి చాలా ఇష్టమట. అమ్మవారు ఒకసారి సీతమ్మ తల్లి సింధూరం పెట్టుకుంటే అమ్మవారిని అడుగుతారట స్వామివారు, ఎందుకు సీతమ్మ తల్లి మీరు సింధూరం పెట్టుకున్నారు అంటే రాముని రక్ష కోసం అని చెప్తుందట అమ్మవారు. అందుకని అప్పటి నుంచి ఆంజనేయ స్వామివారు ఒళ్ళంతా కూడా సింధూరం అంతా రాసుకుంటారట. ఎందుకంటే శ్రీరాముని రక్ష కోసం ఆయన ఇంకా ఇంకా సింధూరం అంతా కూడా ఒళ్ళంతా రాసుకుంటారట. అందుకని ఆయనకి సింధూరం అంటే అంత ఇష్టమని చెప్తారు. అటువంటి సింధూరంతో శ్రీరామాన్ని రాయటం కానీ, రామకోటి పుస్తకం రాసుకోవటం కానీ, సుందరకాండ పారాయణం చేయటం కానీ, లేదా అటువంటి సింధూరంతో కలిపిన అక్షింతలు ఇక్కడ చూస్తున్నారు కదా, సింధూరంతో అక్షింతలు కలుపుకొని ఆ అక్షింతలతో ఆంజనేయ స్వామిని పూజించడం, ఆ సింధూరాన్ని ఒక ప్లేట్లో అష్టోత్తరం చదువుతూ కానీ, ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుతూ కానీ, లేదా మనకి హనుమాన్ చాలీసా అంతకు మించింది ఇంకోటి ఏది లేదు కదండి. హనుమాన్ చాలీసా చదువుకుంటూ కూడా ఆ సింధూరాన్ని అర్చనగా ఉపయోగించుకొని అది రోజు కూడా పిల్లలు లేదా భర్త, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా సరే బయటకు వెళ్తున్నప్పుడు, మనం కానీ బయటకు వెళ్తున్నప్పుడు నుదుటను ధరిస్తే రక్షగా పనిచేస్తుందట. లేదా రాత్రి కూడా కొంతమంది పిల్లలు నిద్రలో కలవరిస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, ఏదైనా గ్రహపీడలు ఉన్నాయని బాధపడుతూ ఉంటాము, ఏదైనా ఇంట్లో సమస్యలతో చికాగ్గా ఉంది అని అనుకుంటూ ఉంటాం కదా. అటువంటివన్నీ తొలగిపోవడం కోసం ఆ సింధూరాన్ని, పూజ చేసిన సింధూరాన్ని నుదుటన ధరించాలట. స్వామివారి రక్షగా ఎప్పుడు మనల్ని కాపాడుతుంటారు నమ్మకం. అందుకనే పూజ చేసేటప్పుడు కూడా ఈ విధంగా సింధూరంతో అర్చన చేసుకోవడం కానీ, సింధూరంతో కలిపిన అక్షింతలు కానీ స్వామివారికి పూజనే చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంట్లో గనక ఈ విధంగా చేసుకున్నట్లయితే గనక ఎటువంటి గ్రహపీడలు ఉండకుండా మనకి అనారోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉంటాయట. అలాగే నిమ్మకాయలు గనక తెచ్చుకుంటే గనక మనకి ఆకుపచ్చ కలర్లో ఉంటాయి కదా, అటువంటి నిమ్మకాయలు అయితే తెచ్చుకొని చక్కగా పూజలో పెట్టుకొని ఇంటికి పూజ అంతా అయిన తర్వాత ఆ నిమ్మకాయలు తీసుకొని ఇంటికి దిష్టి తీసి ఇంటి గుమ్మాన్ని కట్టుకోవడం, లేదా మనకి మగవాళ్ళు బైక్స్ నడుపుతుంటారు కాబట్టి ఆ బైక్ కట్టుకోవడం, ఇటువంటివి చాలా మంచిగా పనిచేస్తాయని అంటారు. అలాగే స్వామివారికి మరి ఎంతో ఇష్టమైనవి కొబ్బరికాయ, అలాగే అప్పాలు, వడలు, ఇవన్నీ కూడా స్వామివారికి పానకం, వడపప్పు, అలాగే చలిమిడి ఇవన్నీ కూడా నైవేద్యంగా, అంటే రాముల వారికి ఏమి ఇష్టమో స్వామివారికి కూడా ఆంజనేయ స్వామి కూడా అవే ఇష్టం కాబట్టి అటువంటి పానకం, వడపప్పు కానీ అప్పాలు కానీ చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టాలట. స్వామివారికి హారతి ఇస్తున్నప్పుడు కూడా ముందుగా రాముల వారిని పూజించాలి. రాముల వారికి ఇచ్చిన తర్వాత అప్పుడు హనుమంతునికి ఇవ్వాలన్నమాట. ఈ విధంగా పంచముఖ ఆంజనేయ స్వామిని కానీ విగ్రహం కానీ పెట్టుకొని చక్కగా హనుమత్ జయంతికి పూజనే చేసుకోవడం చాలా మంచిది. మరి ముఖ్యంగా ఎటువంటి పండగ రోజుల్లో అయినా సరే, అంటే రోజు చేయలేకపోయినా పండగ రోజుల్లో అయినా దానాలు అనేవి చాలా మంచివి కాబట్టి ఈ ఎండాకాలంలో మరొకరికి ఉపయోగపడే వస్తువుని దానం చేయాలని చెప్తారు. అంటే చెప్పులు, బట్టలు, గొడుగు ఇటువంటివి వాళ్ళకి ఉపయోగపడే విధంగా అన్నదానం కానీ ఇటువంటివి చేస్తే చాలా మంచిదన్నమాట. మరి ఇక్కడ చేసిన దీపారాధన కొండెక్కిన తర్వాత అవన్నీ తర్వాత మనం చదువుతాం కదండి, పూజ అంతా అయిన తర్వాత కానీ మరుసటి రోజు కానీ, అప్పుడు ఈ అరటిపండు ఏవి కూడా తొక్కకుండా ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేయండి. అలాగే అప్పాలనేవి ఎక్కడైనా టెంపుల్స్ దగ్గర పంచడం కానీ, మనం ఆకుపూజ కూడా చేసుకుంటాం కదా, ఆ ఆకుపూజ చేసుకున్న ఆకుల్ని కూడా మనం తాంబూలంలాగా చక్కగా వేసుకోవచ్చు, ప్రసాదంలాగా తీసుకుంటే కనుక చాలా మంచిదని చెప్తారు. ఎక్కడైనా టెంపుల్స్లో కూడా పూజ చేయించుకున్నప్పుడు చూడండి, మనకి కొన్ని ఆకులు అనేవి పంచుతూ ఉంటారనమాట, గుళ్ళో కూడా మనకి ఇస్తూ ఉంటారు. ఇటువంటివి చేయాలి. దానాలు ఏదైనా చేయటం, విసనకర్రను దానం చేయటం ఇటువంటివి చాలా మంచిదనమాట. పేదవారికి బట్టల దానం కానీ, పిల్లలకి పుస్తకం దానం చేయటం కానీ ఇటువంటివి చాలా మంచిది అని చెప్తారు. ఇటువంటి పండగ రోజుల్లో చేస్తే కనుక మంచి ఫలితాలు మనకు కూడా లభిస్తాయట. ఇదండి హనుమత్ జయంతి పూజా విధానం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.